Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక వెరైటీ అయిన పూరిని చేసి చూపిస్తున్నానండి. ఎప్పుడు మీరు చూసి ఉండరు. చాలా బాగుంటుంది. హెల్దీ అయిన పూరి అండి. కార్న్ఫ్లోర్తో ఎప్పుడైనా పూరి చూసారా? చూడలేదు కదా. కార్న్ఫ్లోర్ అండ్ kalonji seeds ఈ రెండింటితో కలిపి మనము ఈ పూరి చేసుకుంటే చాలా హెల్దీగా ఉంటుందండి. మనం పూరి తింటే అన్హెల్దీ అనుకుంటాం. అదే కనుక మనం కార్న్ఫ్లోర్తో తర్వాత kalonji సీడ్స్తో పూరి చేసుకుంటే ఎవ్వరూ అన్హెల్దీ అంటండి, చాలా హెల్దీ అయిన రెసిపీ అని అంటారు. మరి ఇది ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నారా? రండి చూసేద్దాం. ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి, ఒక కప్పు దాకా. కార్న్ఫ్లోర్తో పాటు ఒక హాఫ్ కప్ అనేది గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసుకోకపోయినా పర్లేదు, కానీ గోధుమ పిండి హాఫ్ కప్ వేసుకోండి. తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. కొంచెంగానే వేసుకోండి, సాల్ట్ సరిపోతుంది. తర్వాత సాల్ట్ని బాగా మిక్స్ చేసేయండి. తర్వాత ఒక్క స్పూన్ అనేది ఆయిల్ వేసుకోండి. ఒక్క స్పూన్ కూడా నేను వేయండి, హాఫ్ స్పూన్ దగ్గర దగ్గర వేసాను అంతే ఆయిల్ అనేది. ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్తో చేస్తున్నాం కనుక అందుకని కొంచెంగా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుంది. బాగా కలిపేసిన తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా పోసుకోండి. వాటర్ అనేది ఎక్కువగా ఒకేసారి పోసేయకండి, ఎందుకంటే కార్న్ఫ్లోర్ కదా, అందుకని చెప్పేసి ఎంత పడుతుందో అనేది మనకు ఐడియా ఉండదు కార్న్ఫ్లోర్లో. అందుకని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని బాగా దగ్గరగా కలుపుకోండి ఈ కార్న్ఫ్లోర్ని. మరి నేను చేస్తున్న రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు ఏం చేయాలి? ఒక్క సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్ పోయండి. తర్వాత వీటిని ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి చక్కగా పిండి అనేది పూరీల పిండి ఎలా ఉంటుందో అదే విధంగా మనకి తయారైపోతుంది అన్నమాట. చూడండి, ఎక్కడ అంటుకోకుండా బాగా ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా కలిపిన దానిని మనం ఏం చేయాలంటే ఒక 10 నిమిషాల దాకా పక్కన పెట్టుకోవాలండి. వెంటనే మనం చేసేయకూడదు. ఈ విధంగా నొక్కి చూసుకోండి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ నేను తీసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఈజీగా చిన్న చిన్న ఉండలుగా మనం చేసేసుకుందాం. ఫస్ట్ అంటే పూరీ పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు ఉండ, చిన్న సైజు అంటే చిన్న సైజు. నేనైతే మీడియం సైజ్ ఈ విధంగా రౌండ్ బాల్స్ కింద చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనము రొట్టెలను ఎలా విధంగా ఉత్తుకుంటామో, మనం నార్మల్గా పూరి ఎలా చేసుకుంటామో అదే విధంగా మనం చేసుకోవాలి. దీని మీద పైన పొడిపిండి జల్లుతాం కదా, పొడిపిండి అనేది మనం కార్న్ఫ్లోర్నే నేను జల్లుతున్నానండి. ఈ విధంగా రౌండ్గా మనం చేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. నార్మల్గా మనం గోధుమ పిండితో ఏ విధంగా చేసుకుంటామో, లేకపోతే మైదా పిండితో ఏ విధంగా చేసుకుంటామో పూరీలు, అదే విధంగా మనకు పూరీలు అనేవి రెడీ అయిపోతుంది. ఇక మెయిన్ ఇంగ్రీడియంట్ kalonji seeds అండి. ఇలాగ నల్లగా ఉంటాయండి kalonji సీడ్స్ అనేవి.
ఇది చాలా హెల్దీ అండి. ఒకవేళ kalonji సీడ్స్ అని షాపు వాళ్ళకి తెలియకపోతే బ్లాక్ జీరా, అదేనండి నల్ల జీలకర్ర అని అడగండి, వాళ్ళు ఇస్తారు. ఇవి చాలా మంచిదండి, డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మధ్య చాలా మంది చాలా విధాలుగా దీన్ని యూజ్ చేస్తున్నారు. ఈ విధంగా kalonji సీడ్స్ని మనం పైన వేసి దానిని ఈ విధంగా ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న దానిని పక్కన పెట్టుకోవాలి. ఇంకొకటి కూడా నేను చేసి చూపిస్తాను చూడండి. ముందుగా మనం కార్న్ఫ్లోర్ పిండిని తీసుకుని రౌండ్గా బాల్ కింద చేసుకుని తర్వాత కార్న్ఫ్లోర్ని చల్లుకుంటూ మనం ఈ విధంగా పూరి కింద ఒత్తుకోవాలండి. కొంచెం మనకు ఎంత సైజు కావాలో అంత సైజు మనం ఒత్తుకున్న తర్వాత kalonji సీడ్స్ని మనం వేయాలండి. పూర్తిగా ఎంత ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. దాని మీద ఈ విధంగా మరొకసారి వత్తండి. ఒత్తడం వలన kalonji సీడ్స్ అనేది ఆ పూరికి బాగా అతుక్కుంటాయి అన్నమాట. మనం ఆయిల్లో వేసినా విడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా బాగా వత్తండి. పూరీలు పొంగవని మాత్రం అనుకోకండి, చక్కగా పొంగిపోతాయి. ఈ విధంగా నేను కార్న్ఫ్లోర్తో పూరీలను చేసి పక్కన పెట్టుకున్నానండి ఒత్తుకొని. చూడండి, kalonji సీడ్స్తో కలర్ఫుల్గా చాలా బాగున్నది కదా. తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ని కొంచెంగా వేసి అది వేడెక్కిన తరువాత మనము ఈ పూరి అనేది వేయాలండి. నేను ముందు ప్లెయిన్ పూరి అనేది వేసానండి, చూపించడానికి మీకు పొంగుతుందా లేదా అని చెప్పేసి. చూడండి, నార్మల్ పూరి ఏ విధంగా పొంగుతుందో అదే విధంగా మనం కార్న్ఫ్లోర్తో పూరి చేసిన చక్కగా మనకి పొంగిపోతుంది. చూడండి, ఎంతో చక్కగా పొంగిపోయింది కదా ఈ విధంగా. తర్వాత kalonji సీడ్స్తో ఈ విధంగా మనం చేసిన పూరీని ఒకటి ఒకటి వేసుకుని చేసుకుందాం. చూడండి, చక్కగా పొంగిపోతుంది. ఆయిల్ అనేది బాగా హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వీటిని వేయండి. అప్పుడే మనకి పూరి అనేది బాగా వేగుతుంది, చక్కగా పొంగుతుంది మంచిగా. చూడండి, ఎంతో కలర్ఫుల్ అయిన kalonji సీడ్స్తో కార్న్ఫ్లోర్తో మనం పూరి అనేది చేసుకున్నాం కదా. చాలా యమ్మీ టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్దీ కూడా. పిల్లలకి డైజెషన్ ప్రాబ్లం ఎవరికైనా ఉంటే ఈ విధంగా kalonji సీడ్స్ వేసి చెయ్యండి, వాళ్ళు కూడా చక్కగా తింటారు. హెల్తీకి హెల్తీ, మంచి హెల్తీ రెసిపీ కనుక ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ టిఫిన్ కింద మనం చేసుకుని తినచ్చండి. మరి నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, వీడియో మాత్రం చూస్తున్నారు. Please like, share and subscribe. నచ్చిందా నేను చేసిన రెసిపీ? నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ విధంగా చేసినవన్నీ ప్లేట్లో పెట్టుకుని ఈ విధంగా ఒకటి ఒకటి సర్వ్ చేసుకోండి. ఇది తొందరగా కూడా మెత్తబడిపోదండి. మరీ మెత్తగా కాకుండా మరీ క్రిస్పీగా కాకుండా చాలా యమ్మీ టేస్టీ అయిన ఈ kalonji సీడ్స్తో చేసిన corn flour పూరీలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి మాత్రం తప్పకుండా తెలియచేయండి. చేస్తారు కదా కామెంట్, మర్చిపోకండి. Please like, share and subscribe.